Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ 5 ఉదయం 6:30 సమయానికైతే చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే విజయవాడలో పెన్షన్ జమ కాలేదు. అదేవిధంగా కాకినాడ జిల్లాలో కాకినాడ, పెద్దాపురం మొదలగు ట్రెజరీల పరిధిలోని సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్ల యొక్క స్థితిని తెలియజేయగలరు అని మన మిత్రులైతే కామెంట్ సెక్షన్ అడుగున్నారు. ఈ విధంగా చాలామంది పెన్షన్ మిత్రులకి, ఉద్యోగులకైతే జీతాలు జమ కాలేదు. ఇప్పుడు వాటి గురించి మనం తెలుసుకుందాం. ఈరోజు ఆర్బీఐ నిర్వహించినటువంటి స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో ఆంధ్రప్రదేశ్కు 4,000 కోట్ల రూపాయలు అయితే అప్పు మంజూరు కావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఒక ఇమేజ్ కాపీ అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఇదిగో ఇది జూన్ 4వ తారీఖు 2024న ఆంధ్రప్రదేశ్కు 1000 కోట్లు 1000 కోట్లు ఎక్కడ 4 దఫాలుగా 4,000 కోట్ల రూపాయలు అయితే మంజూరైనట్లుగా ఇక్కడ మనకి తెలుస్తుంది. ఈ విధంగా మంజూరైనటువంటి ఈ 4,000 కోట్ల రూపాయలు ఈరోజు ఉదయం 9 లేదా 10 గంటల సమయంలో రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు చేరేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బిల్లుల్లో అప్పటి నుంచి అయితే కదలిక రావచ్చును. బిల్లుల్లో కనుక కదలిక వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియపరుస్తూనే ఉంటాను మిత్రులారా. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, మా యొక్క బిల్లు స్టేటస్ ఏంటి, పెన్షన్ల యొక్క బిల్లు స్టేటస్ ఏంటి, జీతాల యొక్క బిల్లు స్టేటస్ ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. దానికోసం నేను నిన్న ఉదయం ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి ఆ వీడియో చూడడానికి ట్రై చేయండి. దాంట్లో ఏ ఏ పెన్షన్లకైతే, ఏ ఏ ట్రెజరీలకైతే జీతాలు పెన్షన్లు జమ అయ్యాయి, ఏ ఏ ట్రెజరీకి ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయో అనేటువంటి విషయాన్ని ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఈరోజు ఉదయం 6:30 సమయం వరకు కూడా చాలా బిల్లులను చెక్ చేయగా ఆ బిల్లులన్నీ కూడా ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఈ నిధులన్నీ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు చేరగానే ఆ బిల్లులు అయితే కదలిక వచ్చి ఆర్బీఐ ఈ కుబేరుకు వెళ్ళి తద్వారా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యి ఆ వెంటనే జీతాలు మరియు పెన్షన్లుగా జమ కట్టడానికి అయితే అవకాశం ఉంది. బహుశా ఈ ప్రాసెస్ అనేది ఈరోజు ఉదయం 11 గంటల నుంచి అయితే మొదలవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఫండింగ్ కనుక అవైలబిలిటీ అందుబాటులో ఉన్నట్లయితే ఈరోజు సాయంత్రానికి అయితే ఈ ప్రాసెస్ పూర్తయ్యి అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేందుకైతే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.